నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ ఆకాశంలో అద్భుతం జరుగుతూ ఉందని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లో వేసవికాలం నడుస్తూ ఉంది. అలాగే ఎండాకాలంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా Kuwait Al Wuzairi scientific centre కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే కువైట్ ఆకాశంలో జూన్ పదకొండవ తేదీన స్ట్రాబెర్రీ మూన్ అని పిలువబడే పౌర్ణమి చంద్రుడు కువైట్ ఆకాశాన్ని ప్రకాశింపజేస్తాడని ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. అలాగే ఈ సమయంలో ఉత్తర అర్ధగోళంలో పండిన స్ట్రాబెర్రీల నుంచి ఈ పేరు వచ్చిందని ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ పత్రికా ప్రకటనలో వివరించింది. జూన్ నెలలో అనేక ముఖ్యమైన సంఘటనలకు సాక్ష్యంగా ఉంటుందని చెప్పేసి, ముఖ్యంగా ఖగోళ సంఘటనలకు సంబంధించి అనేకం జరుగుతూ ఉన్నాయని చెప్పి తెలిపింది. అలాగే చంద్రుడు సాధారణం కంటే కొంచెం చిన్నగా కనిపిస్తాడని చెప్పేసి, అలాగే ఈ విషయాన్ని అపోజీ చంద్రుడు అని పిలుస్తారని చెప్పేసి, జూన్ పంతొమ్మిదవ తేదీన చంద్రుడు శనిగ్రహంతో కలిసి చంద్రునికి ఇరవై మూడు రోజుల వయస్సు ఉన్నప్పుడు దాదాపు ఇరవై మూడు డిగ్రీల దూరంలో ప్రయాణిస్తాడు. ఈ నెలలో వేసవి కాలం కూడా ఉంటుంది. ఇది సంవత్సరంలోనే అతి పొడవైన రోజని చెప్పేసి, అంటే పగలు ఎక్కువగా ఉంటుంది, రాత్రులు తక్కువగా ఉంటుంది. సూర్యుడు ఆకాశంలో ఎత్తైన స్థానానికి చేరుకుంటాడని చెప్పి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. జూన్ ఇరవై ఒకటవ తేదీన ఉత్తర అర్ధగోళంలో వేసవి కాలం అధికారికంగా ప్రారంభమయ్యే రోజు. జూన్ ఇరవై నాలుగున బృహస్పతితో సూర్యుడితో కలిసి ఉంటుందని చెప్పేసి, అలాగే జూన్ నెల మనం చూసుకుంటే ఖగోళ శాస్త్రానికి సంబంధించి అనేక విషయాలు జరగనున్నాయి. ముఖ్యంగా జూన్ పదకొండవ తేదీ కువైట్ ఆకాశంలో స్ట్రాబెర్రీ రంగులో ఉన్న చంద్రున్నైతే మీరు చూడవచ్చని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.